Hi friends, welcome to my channel Divya beauty home. Friends, ఇది వచ్చేసి Sunday డే vlog అండి. సో ఫుల్ వ్లాగ్ అయితే చూసేద్దాము పదండి. ఇది చూసారు కదా, కంబాల చెరువు దగ్గర ఇలా అయితే కనుక ఈ మధ్యన పెట్టారు కదా. అసలు లైటింగ్స్ అవి చాలా బాగున్నాయండి. ఫొటోస్ తీసుకోవడానికి అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు. మీకు ఫుల్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఇది మీకు రోడ్డు మధ్యలో ఉంది కదండి. చూసారు కదా, మనకి పెద్ద పెద్ద బొమ్మల్ని ఎలా పెట్టారు. నేనైతే ఎలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నానండి. ఎలాగో సారీ అయితే కట్టుకున్నాను కదా చాలా రోజులకి, కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందామని అక్కడ ఫొటోస్ కూడా తీసుకుంటున్నాను. లైటింగ్ అది ఉండడం వల్ల ఫొటోస్ క్లారిటీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా పార్కింగ్ అది కూడా పక్కనే ఉంటుంది. పక్కన పార్కింగ్ చేసుకుని లోపలికి రావచ్చండి. చూడండి, ఇక్కడైతే నేను మా పాప ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఇక్కడైతే కనుక చూడండి, గ్రాస్లో అయితే కూర్చుంటే మంచి ఫీలింగ్ అయితే వచ్చిందండి. రిలాక్సింగ్ అయితే కనుక ఉంది. ఈ మధ్య Rajahmundryలో చాలా ప్లేసెస్ డెవలప్ అయిపోయాయండి. చాలా అంటే చాలా బాగుంది. కంబాల చెరువు పార్క్ కూడా వెళ్దాం అనుకున్నాము, కానీ నాకు ఇంకా చాలా పని ఉంది. ఇక్కడ చూడండి, నేను మా పాపకైతే నూడిల్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ నూడిల్స్ అనేవి తీసుకున్న తర్వాత మేమైతే కనుక ఫుడ్ తినడానికి చూసారు కదా, Rajahmundry top biryani Vivek biryani అండి. అసలు టేస్ట్ విషయంలో కానీ ప్రైస్ విషయంలో కానీ అసలు ఎక్సలెంట్ అని చెప్పొచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మాకు టైం కుదిరినప్పుడల్లా ఇక్కడికైతే వచ్చి తింటూ ఉంటామండి. ఇక్కడ నా ఫేవరెట్ బిర్యానీ అండి. ఇది వచ్చేసి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, బిర్యానీ అయితే వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. బిర్యానీ కోసం అయితే వెయిట్ చేసాము. ఒక 10 మినిట్స్ పట్టింది రావడానికి, కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్ అండి. చూడండి, అసలు ఆ పీసెస్ అలా కలుపుకొని తింటుంటే వావ్, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. మెయిన్గా మనకి వివేక్ బిర్యానీలో ఫ్రై హైలైట్ అండి. ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా మీకు. సో బిర్యానీ తీసుకున్నాక డ్రింక్స్ తీసుకోకపోతే ఎలా అండి. డ్రింక్స్ కూడా మేమైతే కనుక డ్రింక్స్ తీసుకున్నాము. రెండు థమ్స్అప్ అయితే లేవండి, అందుకే ఒక స్ప్రైట్ ఒకటి థమ్స్అప్ అయితే తీసుకున్నాము. సో చూడండి, ఇక్కడైతే నేను ఫుల్గా లాగించేస్తున్నాను. బిర్యానీ అయితే కనుక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో బిర్యానీ అయితే తినేస్తున్నాము. కుదిరినప్పుడల్లా అలా వెళ్ళి అక్కడ టేస్ట్ చేస్తూ ఉంటాము. ఎలాగూ సండే కదా అని చెప్పేసి వివేక్ బిర్యానీకి అయితే వెళ్ళామండి. సో టేస్ట్ అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ అయితే సూపర్ ఉంటుందండి బిర్యానీ అయితే కనుక. అసలు ఖాళీ ఉండదండి సండే అయితే కనుక. అసలు ఖాళీ అంటే ఉండదు, చాలా బిజీగా ఉంటుంది. మామూలుగా డే టైంలో వెళ్ళినట్లయితే కనుక పర్లేదండి, అది నైట్ టైం వెళ్ళినట్లయితే కనుక ఇంకా అస్సలు ఖాళీ అనేది ఉండదు. నేనైతే బోన్స్ అనేవి పెద్దగా తిననండి, సాఫ్ట్గా ఉన్న పీసెసే తింటాను. బోన్స్ అనేవి ఎందుకో నాకు తినను, అందుకే మా హస్బెండ్ నాకు షేర్ చేస్తున్నారు సాఫ్ట్ పీసెస్. మ్యాక్సిమం నేను బోన్స్ అయితే కనుక అస్సలు తిననండి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ట్రైపాడ్ అయితే తీసుకుంటున్నానండి. నా ట్రైపాడ్ అయితే విరిగిపోయింది. సో ఇప్పుడైతే కనుక నేను మళ్ళీ కొత్త ట్రైపాడ్ అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా, వాళ్ళైతే కనుక వాళ్ళ ఫోన్ పెట్టి సెట్ చేస్తున్నారు. సో క్లిప్ అయితే ఏదో సెట్ అవ్వలేదు. ట్రైపాడ్ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా పాప అయితే చూడండి, హ్యాండ్కి అయితే ఏదో డిజైన్ అయితే వేసుకుంది కింద ఫ్రెండ్స్తో కలిపి. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.